వరద బాధితులను రాజకీయాలకు అతీతంగా అందరూ ఆదుకోవాలని కాంగ్రెస్ నాయకులు mynampally hanumantha Rao అన్నారు. హైడ్రాతో సీఎం రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుందని తెలిపారు. దేవుడు కరుణించడంతో వర్షాలు కురుస్తున్నాయి. ఎవరైనా చెరువులు కుంటలను కబ్జా చేస్తే తొలగించాలన్నారు. సీఎం మంచి పనులు చేయడంతో 5 ఏళ్ల తర్వాత ఓటు అడగకున్నా స్వచ్ఛందంగా ఓటు వేస్తారని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కనపల్లి గ్రామంలో బుడగజంగాల కాలనీ ముంపునకు గురి కావడంతో గ్రామంలోని రైతు వేదికలో 28 కుటుంబాలకు తాత్కాలిక శిబిరాన్ని జిల్లా రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేశారు. రైతు వేదికలోని బాధితులను కాంగ్రెస్ నాయకులు mynampally hanumantha Rao పరామర్శించారు. వరద బాధిత కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇంటి కట్టిస్తామని ఆయన హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాలకు మా కంట్రిబ్యూషన్ ఉండాలని తాను ఇక్కడికి రావడం జరిగిందన్నారు. బాధిత కుటుంబాలను అన్ని విధాలా ప్రభుత్వం ఆదుకుంటుందని mynampally భరోసా కల్పించారు.
జాముల మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అక్కనపల్లి గ్రామం, నంగునూరు మండలం, సిద్దిపేట నియోజకవర్గం 28 కుటుంబాలు దాదాపు 40-50 సంవత్సరాల నుంచి గుడిసెల్లోనే ఈ గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. బుడగ జంగాల వారు. చాలా బాధాకరం ఏంటంటే పొద్దున 6 గంటలకు నీళ్ళల్లో అందరూ మునిగిపోవడం జరిగింది. ఇక్కడ వెంటనే మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు నంగునూరు మండలానికి చెందిన ఇంకా మా కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని వెంటనే వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి మీకు అండగా ఉంటాడని తెలియజేశాం. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఏదైతే హైడ్రా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు టేకప్ చేశారో కొందరు రాజకీయ నాయకులు రాజకీయం చేయబోతా ఉన్నారు. అందుకే దేవుడు కరుణించి ఈ వర్షాలు కురిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే హైడ్రా చాలా చక్కటి ఎక్సలెంట్ నిర్ణయం అని చెప్పి దేవుడే ఒప్పుకున్నాడు. ఇది దైవ నిర్ణయం. ఎందుకంటే నేను మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఒకసారి దాదాపు 30-35 గంటల నీళ్ళల్లోనే ఉన్నా, టిఫిన్ చేయకుండా. దీక్షా టైంలో నవరాత్రుల దీక్షలు ఉన్నప్పుడు వర్షాలు పడి వేలాది కుటుంబాలు నీళ్ళల్లో కలిసినాయి. అంటే ఒకరు బయటకెళ్ళే పరిస్థితి లేకుండే, చాలా ఘోరమైన పరిస్థితి. ఇవెందుకు జరిగాయంటే ఇవాళ నాలాలు కబ్జాలు.
మరి అదేవిధంగా చెరువులు కబ్జాలు, నీళ్ళు ఎక్కడ పోతాయి? మన ఊర్లు మునిగిపోతాయి. ఇది ప్రజలందరూ కూడా గ్రహించాలి. రాజకీయ నాయకులకు ఇన్ఫ్లుయెన్స్ కావద్దని చెప్పి దేవుడే నిర్ణయం తీసుకొని ఈ వర్షాన్ని కురిపించిండని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా వర్షాలు లేకపోతే కూడా మనకు అన్నం పెట్టే రైతన్నలు చాలా బాధలుండే. వర్షాలు పడ్డాయి, దీంట్లో కొన్ని కుటుంబాలకు నష్టం జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. నేను అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దీన్ని రాజకీయం చేయకుండా ఎవరు చేతనైనంత సాయం వాళ్ళు చెయ్యండి. ఇలా ప్రభుత్వం పంపిస్తే రాలే, మా కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలని చెప్పి హరికృష్ణ గారు అనడం జరిగింది, నర్సిరెడ్డి గారు అడగడం జరిగింది. ఈ 28 కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి రావడం జరిగింది. అన్నీ ప్రభుత్వమే చేస్తుంది అనుకోవటం పొరపాటు. కొన్ని వాలంటరీ ఆర్గనైజేషన్స్ పనిచేస్తూ ఉన్నాయి. మనం ఇతర రాష్ట్రాల్లో కూడా చూస్తూ ఉన్నాం. మొన్న కేరళ కూడా ఎంత ఘోరమైన పరిస్థితి లాస్ట్ ఇయర్ అయింది, అదేవిధంగా ఈసారి కూడా జరిగింది. ఏదేమైనా ఇటువంటి టైంలో రాజకీయాలు చెయ్యకుండా ఎవరికి చేతనైనంత సాయం వాళ్ళని చేయాలి. ఒక్క మనిషి ఒకరిని ఆదుకున్నా కూడా ప్రాబ్లం అనేది ఉండదు. నేను ఎవరిని కూడా క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారిని అప్రిషియేట్ చేస్తూ ఉన్నా. తనా మనా తేడా లేకుండా ఎవరైనా చెరువులు కబ్జాలు పెట్టినా వారి పొరపాటుగా కొనుగోలు చేసి వాళ్ళకి తెలియకుండా చేసినా కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చిందంటే దీన్ని అప్రిషియేట్ చేయాలి. క్రిటిసిజంలు వద్దు. నేను ఇతర నాయకులకు కూడా చెప్తా ఉన్నా, ఇతర పార్టీ నాయకులకు, మనమంతా కుటుంబ సభ్యులం. వీళ్ళంతా జనాభా మన జనాభా, మనం కాపాడుకుందాం వీళ్ళను. ఈ టైంలో రాజకీయం చేసి ఒకరినొకరు విమర్శిస్తే దీంట్లో లాస్ అయ్యేది ఎవరు? మనకేం కాదు, విమర్శించే వాళ్ళకేం కాదు, కానీ ప్రజలు నష్టపోతారు. ఎవరి చేతనైన సాయం వాళ్ళు ప్రజలకు చేయండి. ఇవాళ మనకు ధనికులు ఎంతోమంది ఉన్నారు. ఒక్కొక్క ధనికుడు ఒక పేద కుటుంబాన్ని ఆదుకున్నా కూడా మన దేశంలో పేదరికం ఉండదు. It's a known fact. Realise కావాలా. నేను ఎన్నికలకు మునుపు కూడా చెప్పాను, 2 ఎకరాలు కొంటా ఉన్నారు చెరువు పక్కన, 8 ఎకరాలు 10 ఎకరాలు కబ్జా పెడతా ఉన్నారు. ఇది సిస్టమ్కు మంచిది కాదని చెప్పాను. ఆ రోజు నేనేదో విమర్శిస్తున్నాను అనుకో, విమర్శన కాదు ఇది. మరి పెట్టే వాళ్ళు ఎవరు? డబ్బులున్న వాళ్ళు, లక్షల కోట్లున్న వాళ్ళు, వేల కోట్లున్న వాళ్ళు. వీళ్ళకి అవసరమా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ క్రిటిసిజం వద్దు. ఆ ధనికులకు కూడా చెప్తున్నా, పేదవాళ్ళని ఆదుకుందాం. ఇవాళ పేదలకు కొందరికి నష్టం జరిగే పరిస్థితి ఉంది, కానీ ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదలను 100కి 100 పాళ్ళు ఆదుకుంటుంది. మీరు రాజకీయ నాయకులు రెచ్చగొడితే రెచ్చిపోయే అవసరం లేదు. ఇవాళ సిస్టంలో మార్పు తేవాలి. ఎవరో ఒకరు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాగా డిక్టేటర్ వస్తే తప్ప ఈ సమాజం బాగుపడది. వారు ఏదైతే చేస్తూ ఉన్నాడో బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు. దానికి మేము అప్రిషియేట్ కాదు, చాలా సంతోషంగా ఉన్నాం. వీరు చేసే పని ప్రభుత్వానికి 100కి 100 పాలు మంచి పేరు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బీదవారికి మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎవరైనా చెరువుల పక్క కట్టుకున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా మిమ్మల్ని ఏ విధంగా కాపాడాలనో డిసిషన్ తీసుకుంటాడు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటి కోసం చేయట్లేదు. ఫస్ట్ ఎక్కడ కూడా మీరు చూడండి, పేదవాళ్ళు ఎక్కడ కొట్టలే, నోటీసులు ఇచ్చిండొచ్చు. దానికి ఏ నిర్ణయం తీసుకోవాలనో గౌరవ ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా బీదవారికి ఇబ్బంది కాకుండానే నిర్ణయం తీసుకుంటాడు. ఇలా పెద్ద పెద్ద వాళ్ళై కొడతా ఉన్నారు, రేపు మనది కొట్టినా కూడా తప్పకుండా మేము సహకరిస్తామని చెప్పి మరోసారి అన్ని పార్టీల రాజకీయాల నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు పోయి కాలనీలు తిరిగి ఇక్కడ ఏ డిసిషన్ తీసుకున్నా గౌరవ ముఖ్యమంత్రి తీసుకోవాలా. మీరేదో డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి మేమేదో చేస్తున్నామని క్రియేట్ చేయకండి. ఇవన్నీ గతంలో జరిగిన పొరపాట్లను, తప్పులను సరిచేయాలనే ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి తప్ప ఫ్యూచర్లో ఏ ఊర్లు మునగొద్దు. హైదరాబాదు జలమయం అయిపోతుంది చిన్న వర్షం పడ్డా. ఇలా మల్కాజ్గిరిలో దాదాపు 2-3 వేల కోట్ల పని చేసినాం, ఇలా సుఖంగా ఉన్నారు. లేదా ఇటువంటి వర్షాలకు మొత్తం మల్కాజ్గిరి మునిగిపోతుండే. నేను ప్రతి గ్రామంలో ప్రతి నాయకులకు తెలియజేస్తా ఉన్నా, not only Congress కుటుంబ సభ్యులు, ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, సిపిఎం, సిపిఐ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా మన కుటుంబ సభ్యులే. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కష్టంలో ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ ఒకటే వాళ్ళని ఆదుకోండి. దాంట్లో రాజకీయం చేసి రేపేవో నాకు ఓట్లు వస్తాయంటే దేవుడు నచ్చడు. స్వార్థ రాజకీయాలు పక్కన పెట్టి, ఓట్ల రాజకీయం పక్కన పెట్టి ఓన్లీ ప్రజలకు న్యాయం చేసే విధంగా పోవాలి. లేకపోతే పోయి ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, ఏం చేస్తుండ్రని ఇవన్నీ గతంలో గత ప్రభుత్వాలు చేసిన మిస్టేక్స్కు, తప్పులకు ఇలా మనం అందరం నష్టపోతూ ఉన్నాం. ఫ్యూచర్లో ఆ తప్పు జరగొద్దు అనేదే గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం. దానికి మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా సహకరియాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక్కడ ఏవైతే 28 కుటుంబాలు గుడిసెలున్నాయి, వాళ్ళు నీళ్ళమయమైందో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారికి నర్సారెడ్డి గారు, నేను, హరికృష్ణ గారు రిక్వెస్ట్ చేసి, మా నాయకులందరూ రిక్వెస్ట్ చేసి తప్పకుండా వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం కొత్త సంసారం, 5 ఏళ్ళు 10 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాలు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. 8 నెలలనే ఏదో అయిపోతుందని దాన్ని నిద్రపోకుండా మాయేవో లాగేసుకున్నారనే ఫీలింగ్ పోతున్నారు. నేను ఆ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు, ఇతర పార్టీ నాయకులు కాదని చెప్పి ఇతర పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 5 సంవత్సరాలు మా సత్తా చూడండి. ఒక్క రోజులో ఇల్లు పెట్టం, ఒక మొలక పెడితే ఇమీడియట్ వస్తుందా, పంట వస్తుందా? రాదు. మరి అదేవిధంగా 5 సంవత్సరాలు వెయిట్ చేసి చూడండి, మమ్మల్ని మా పని చేసుకోనివ్వండి, ఇబ్బంది పెట్టకండి చెప్పని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీ అందరినీ కోరుతా ఉన్నా. అవసరమైతే మంచి సలహాలు ఇవ్వండి, మంచి సజెషన్స్ ఇవ్వండి, డెఫినెట్గా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ డిస్టర్బ్ చేసే ప్రయత్నం మంచిది కాదు. ఏదేమైనప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి హ్యాట్స్ ఆఫ్. చాలా బ్రహ్మాండంగా డైనమిక్గా ముందుకు పోతా ఉన్నాడు. సొంత మనిషి, సొంత తమ్ముడు, అన్న, చుట్టాలు, మన వాళ్ళు, మన పార్టీ అని భేదాలు లేకుండా ముందుకు దూసుకుపోతా ఉన్నాడు. వారిని మనమందరం, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మరి హైదరాబాద్లో నివసించే, ఇది మినీ ఇండియా, హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా. మిగతా అందరికీ చెప్తా ఉన్నా, మన మినీ ఇండియా కుటుంబ సభ్యులకు మీరు సహకరించండి. బ్రహ్మాండంగా దూసుకుపోతా ఉన్నాడు. అదేవిధంగా దూసుకపోతే 5 సంవత్సరాల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఓటు అడగకున్నా ఓటు వేసే విధంగా మా పనితీరు ఉంటుంది, మా గౌరవ ముఖ్యమంత్రి గారి పనితీరు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పేదలకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. పోయేటప్పుడు ఏం తీసుకపోం, ఇట్లొచ్చినాం పోయేటప్పుడు ఖాళీ ఆతిపోతాం, అది మా నమ్మకం. మా అన్న అమ్ముకున్నా పర్లే కానీ కాపాడుకుంటాం అందరిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.